మరణ నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనల్లో పాల్గొంటూ నెరవేర్పు కొరకు యేసుక్రీస్తుపై ఆధారపడిన దేవుని ప్రియ విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం ఏసయ్య నేడు మా పనులనూ దీవించుము నిండుగా వరదల చేయుము రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యవాగ్దానము ఫిలిప్పీన్లకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయడి ఆమెన్ ప్రియమైన దేవుని విశ్వాసలారా యేసుక్రీస్తు ప్రభువు మనం పెట్టే మరలను ప్రార్థనలను విజ్ఞాపనపూర్వకముగా ఉండాలని చెప్పుచున్నారు సహోదరు ప్రేమ కలిగి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు మనం విజ్ఞాపన ప్రార్థనలు చేయాలని విశ్వాసంలో కొనసాగేవారుగా ఉండాలని చెప్పుచున్నవి మనవులను యాచనలను గల దేవుడు విని లక్ష్యపెట్టి నెరవేర్చవాడై ఉన్నాడు కావున విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని బైబిల్ వాక్యం చెబుతూ ఉన్నది కావున విజ్ఞాపన ప్రార్థన చేయండి అంశాల నెరవేర్పును పొందండి విజ్ఞాపన ప్రార్థన మా విజ్ఞాపనలు ప్రార్థనలు విని వాటిని నెరవేర్చుచున్న మా యేసుక్రీస్తునాథ నేటి దినమున నీ సిలువ ఎదుట నీ బిడ్డల కొరకు ప్రార్థించుచుండగా వారందరి యొక్క ప్రార్థనలను విని ఆలకించి నెరవేర్చమని వేడుకొనిచున్నా మా మనవులను ఆలకించి వేదన బాధలను తీసివేసి నీ ప్రేమైన సహోదరి సహోదరులను ఆనంద తైలముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము నేటి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థన ద్వారా ప్రతి ఒక్కరి మనవిని ఆలకించి వారు ఏ విధమైన కష్టంలో ఆపదలో ఉన్నారో యస్సుక్రీస్తు నీ రక్తముతో ఆ కష్టములను కడిగి వేసి శుద్ధీకరించి వాటన్నిటినీ పారద్రోలి బంగారు భవిష్యత్తులతోనూ ఆరోగ్యములతో ఆయుష్యులతోనూ నింపుమని కోరుచున్నాము పుష్ప గారి కుమారుడు కొరకు ప్రార్థిస్తున్నాము సహోదరుడికి సంపూర్ణమైన రక్షణ మారు మనసు దయచేయము భాగవతుల గంగా భవాని గారి కోసం ప్రార్థిస్తున్నాము నీవే వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి స్వస్థత చేకూర్చుము వారి భర్తకు త్వరగా అనారోగ్యం నుంచి విడుదల దయచేయండి ద్వారపూడికి చెందిన హిమబిందు గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము వారి కుమారులు ఉదయ్ సూర్యలకు చదువులలో ఎదుగుదలను దయచేసి బంగారు భవిష్యత్తును అనుగ్రహించుము సుధారాణి గారి కోసము వారి తల్లి గారి కోసము ప్రార్థిస్తున్నాము వారికి ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనము వారి కుటుంబంను దీవించము నరేష్ కుమార్ గారిని లలిత లక్ష్మి గారిని దీవించు మనోహరం గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము వారికి కావలసిన ఈవులను అనుగ్రహించము కాటూరి జయ గారి విజ్ఞాపన ప్రార్థన కొరకు ప్రార్థించుచున్నాము శైలజ గారికి మంచి ఉద్యోగం అనుగ్రహించమని వేడుకొనిచున్నాము తద్వారా కృతజ్ఞతాపూర్వకంగా దశమ భాగములను ని సన్నిధికి సమర్పించుకొని సాక్షులుగా నిలుపమని ప్రార్థించుచున్నాము పొట్లూరు భాస్కర్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నల్లంటి మహేష్ గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము నీ బిడ్డ అంజుగారి నిమిత్తము ప్రార్థన చేయించున్నాము విదేశాలలో డాక్టర్ విద్య అభ్యసించుచుండగా నీవు తోడుగా ఉండి సంపూర్ణ ఆరోగ్యంతోను జ్ఞానంతోను నింపమని వేడుకొనిచున్నాము నీ దూతలను తోడుగా ఉంచి ఒంటరితనం పోగొట్టి ధైర్యమును బలమును అనుగ్రహించుము ఆహారమును శక్తిని ఇచ్చి చెడు ప్రవర్తన గలవారిని దూరపరిచి డిగ్రీని పొంది సంపూర్ణ విజయంతో ఇండియా రాగల శక్తిని స్థితిని దయచేయము ఆమె తల్లికి ధైర్యము ఆదరణ ఇచ్చి ఆర్థిక ఇబ్బందులలో నుండి లేవనెత్తి పరలోక నిధులను దయచేయము గుండా ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేయించి నీవు ఇచ్చిన ఆరోగ్యంతో సజీవులుగా సాక్షులుగా నిలిపిన మౌనాకర్ గారు విజయకుమారి గార్ల కొరకు ప్రార్థించుచున్నాము నీవు ఇచ్చిన సంపూర్ణ స్వస్థతతో వారికి దీర్ఘాయుష్యం ఇచ్చినందుకు వందనములు చెల్లించుచున్నాము వారిని నీ సువార్తలో భాగస్వాములుగా చేసి సాక్షులుగా నిలుపుమని వేడుకొని వారికి మంచి జీవితం అనుగ్రహించమని ప్రార్థించుచున్నాము మాల సుజాత గారి కుమారుల కొరకు ప్రార్థించుచున్నాము ఎన్నో పోటీ పరీక్షలు విద్యా పరీక్షలు రాయిచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగంలను ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము కువైట్ దుబాయ్ సౌదీ అరేబియా మస్కట్ తదితర గల్ఫ్ దేశాలలో ఉన్న వారిని అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ కాపుదల దయచేయము వారి ఉపాధి వృత్తులలో విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయము మీ సన్నిధిలో ఎలా ప్రార్థన శక్తిని వారికి దయచేయము పాఠం శటి విజయవతి గారి కోసము వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము వారికి రక్షణ దయచేయము నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్ల సంబంధమును కుదుర్చి ఘన వివాహము జరిగించుము మంచి ఉద్యోగములను ఇమ్ము ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలము దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము పద్మిని బంగారం గారికి వారి తల్లిగారైన మద్దుల శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి వారికి ఆర్థికాభివృద్ధిని దయచేయము మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము పెద్దపాలెంకు చెందిన శ్రీదేవి గారిని దవళేశ్వరంకి చెందిన డాక్టర్ దివ్య గారిని రత్న నోతక్కి గారిని ఆర్తమూడి చిన్ని గారిని అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింపుల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఇవులను అనుగ్రహించమని వేడుకొనిచున్నాము జేకల్పేటకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును జొన్నాడుకు చెందిన పద్మ గారి కుటుంబమును అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబం కొరకు వారిని అప్పుల ఊబుల నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము రాజమండ్రి సరోజినీ దేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి మీ నిధులను ధారాళంగా దేము ధవళేశ్వరం చెందిన ఐతాభక్తుల ప్రసాద్ గారి కుటుంబమును మట్టాడి సాయి గారి కుటుంబము మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును ఇంజనీర్ బద్ద వినోద్ కుమార్ గారి కుటుంబమును ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాత సన్నిధిలో ఆశీర్వదించి వరదలో చేయమని వేడుకొని చున్నాము నాగమణి గారిని ప్రభాకర్ రావు గారిని బి విమల గారిని సిహెచ్ లక్ష్మణ్ గారిని ఇంకా కేకేఎస్ గారిని బంగారు బాబు గారిని చందుగారిని చందు మహేష్ గారిని ఎం నాని బాబు గారిని దేవరపల్లి సుమేధ గారిని ఇళ్ళ అమ్మాజీ గారిని సుహాసిని గారిని నిర్మలాదేవి గారిని ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని సాయి కిరణ్ గారిని ఎల్ శైలజ గారిని జయ గారిని అరవ శరత్ బాబు గారిని పీతల గొంతెమ్మ గారిని కె సురేష్ గారిని చిలకమర్తి రామకృష్ణ గారిని చుక్క శిరీష గారిని సంతోష్ గారిని రాజు యాదవ్ గారిని హదస్స గారిని మేధా జయరాజు గారి కుటుంబమును పెద్ద చెందిన పొట్లూరు భాస్కర్ గారిని శ్రీదేవి గారిని అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును నా కుటుంబమును విజయ్ కుమార్ గారిని రాధ గారిని అద్దాల మౌనాకర్ గారిని వారి కుటుంబమును బాబు గారిని వారి కుటుంబమును ఆదిమూలపు ఝాన్సీ గారిని అనిల్ గారిని ఘంటసాల నయోమి గారిని హైదరాబాద్కు చెందిన సూర్యుబాబు గారిని సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని గోశాల దేవి గారిని గౌరీ చిన్నమనాయుడు గారిని ఇందిరమ్మ గారిని కాకిరత్నం గారిని చంటి గారిని రంగంపేట కృపావల్లి గారిని హైదరాబాద్ నవీన్ గారిని ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల గారిని భీమవరంకు చెందిన రాజబాబు గారిని పిఠాపురంకు చెందిన రౌతు గారిని రాజమండ్రికి చెందిన సురేష్ గారిని పట్ట రాకడ స్వర్ణకుమారి గారిని యేసురాజు గారిని వసంత గారిని బీరా విజయ్ గారిని తళబత్తుల విజయ్ గారిని నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని కళ్యాణి గారిని బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని నూతన కుమారి గారిని రత్నమ్మ గారిని విశాఖపట్నంకు చెందిన సీత గారిని విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని రాజమండ్రిలో శృతి గారిని విజయ్ కుమార్ గారికి గుండెకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయము ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబం అన్నింటికీ మీ సంపూర్ణ స్వస్థతలను అద్భుతములను మేళ్లను ఫలములను యస్సుక్రీస్తు ప్రభు నామం అనుగ్రహించమని వేడుకొనుచున్నాము ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారు పెట్టి వాడు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు అద్భుతములు తలాంతులు భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము ఈరోజు వివాహ దినము జన్మదినోత్సవము ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెళ్ల వర్షము కుమరించుము ఎవరైతే బాధలలో శ్రమలలో కష్టములలో ఇబ్బందులలో నష్టంలలో అప్పులలో దుఃఖంలో అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వనం చేకూర్చి ఆదుకును ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము ప్రతి దినము నీ వాగ్దానం చదవడానికి రూపొందించడానికి నీవి ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ నాకు కావలసిన ప్రతి ఇవులను సంపూర్ణంగా దయచేసి సాక్షులుగా నిలుపుము ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెన ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొని ఏ అంశం మరిచితమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరశుద్ధాత్మ యొక్కయుసుక్రీస్తు నామంన మనము ప్రతి విషయంలో చేయుచున్న విజ్ఞాపన ప్రార్థనలను గూర్చి ఆలోచించే దేవునికి కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని త్రియేక దేవుడు మన అనుగ్రహించును అనుగ్రహించునుగాక ఆమెన్ ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి గాడ్ బ్లెస్ యు అందరికీ మరినాథ